మరి అయితే మెసేజ్ వచ్చింది, కన్ఫర్మ్ అయిపోయింది. టీజీ జీరో సెవెన్ ఇవి వచ్చేసి డమ్మి టైర్లు అయ్యి, హౌసింగ్ టైర్లు అయ్యి నాలుగు వస్తాయి. చక్క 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 మెరుస్తుంది బండి పోతుంది.
పోనీ ఫీజు పోయింది.
మనకు నైట్ టైంలో అయితే ఇంకా మంచి లుక్ కనిపిస్తాయి. ఎక్కువ హెవీగా కనిపించే green colour, red colour and blue colour. మళ్ళీ వీడికి వచ్చిన వాళ్ళు అన్న మన వీడియోలో బాగా కనిపించలే కానీ మస్తు లుక్ వచ్చింది అన్న, చాలా బాగుంది అని చెప్పేసి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruck vlogs. మన బండి వర్క్ టోటల్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం రేడియం వర్క్ తీసుకోవాలి. ఇక్కడ ఆటోనగర్లో ఏపీ నేను బయట వేపిస్తాను అని చెప్పిన కదా. ఇంకొక చిన్న వర్క్ ఏంటంటే వెనకాల మనకి ప్లై వేపియాలన్నమాట. ఎందుకంటే మనకి చేపల లోడ్కి ఆ బాక్స్లు వేసినప్పుడు, టన్ను బ్యాగులు వేసినప్పుడు ఆ థర్మాకోల్ పెట్టడం ఇబ్బంది అయిపోతుంది. ఒక మూడు నాలుగు బండ్ల వెనకాల మనం వెళ్తే దాని తర్వాత వెనకాల నాలుగు బండ్లు ఉంటే ఆ బండ్ల తర్వాత అవుతుంది మనకి లోడింగ్. ఎందుకంటే దానికి థర్మాకోల్ పెట్టడానికి టైం పడుతుంది. అదంతా రిస్క్ మనకు వద్దని చెప్పేసి మొత్తం దాన్ని ప్యాక్ చేయించినాం అనుకో, డైరెక్ట్ లోడ్కి వెళ్ళిపోవచ్చు, ఇక ఇబ్బంది ఉండదు. లోపల వచ్చేసి క్యాబిన్లో మనకి ఏంటంటే సీట్లు ఇట్లా లైట్లు ఇట్లా ఎలక్ట్రీషియన్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఒక హార్న్ ఒకటే ఉందన్నమాట బాకీ. చూద్దాం దా. ఇక్కడ ఫ్రంట్ లైట్లు కూడా ఇవి వచ్చినాయి కదా, ఎల్ఈడి లైట్లు వేయించినాం. లోపల కూడా కాస్ట్లీ లైట్లు. ఇవి లైట్లు చూస్తే మనకు బల్బులా కనిపించవు అసలు, అదేదో నల్లగా ఏదో బిస్కెట్ టైప్ ఏదో పెట్టినట్టుగా కనిపిస్తుంది మనకి, కానీ మామూలుగా రాదు లైట్లు. అందరికీ అది చాలా యూస్ఫుల్ అనమాట. ఎదురుగా వచ్చే కారు వాళ్ళకి వాళ్ళకి ఎఫెక్ట్ కాదు, మనకు మంచిగా కనిపిస్తుంది, వాళ్ళకి ఎఫెక్ట్ కాదు. దీని బల్బు కాస్ట్ వచ్చేసి ఒక్క బల్బుకి వచ్చేసి నాలుగు వేల రూపాయలు కాస్ట్ అనమాట. మామూలుగా అయితే five hundred rupees six hundred rupees ఉంటాయి. అవి మనకి చాలా ఎఫెక్ట్ అనమాట ఎదురుగా వచ్చే కారు వాళ్ళకి. కాస్ట్లీ ఎక్కువైనా కానీ వేరే వాళ్ళకి ఇబ్బంది జరగదు, మనకు కూడా మంచి సేఫ్టీ ఉంటుంది, చాలా రోజులు వస్తుంది అనమాట. ఊరికే నేను ప్రతిసారి ట్రిప్ ట్రిప్కి రెండు మూడు ట్రిప్లకు ఒకసారి బల్బులు చేంజ్ చేయడం అవి పోవడం అట్లే ఉండదు. ఇక్కడ కలర్ చూస్తారు కదా, సంజయ్ అన్న మాత్రం మంచి డిజైన్ చేసిండు అనమాట. ఫస్ట్ స్టార్టింగ్లో ఏంటంటే మొత్తం రెడ్ కలర్ ఉండేసరికి బెదిరి పెట్టినట్టుండి అందరు దాని గురించే కామెంట్ చేసారు. ఆ వీడియోలో ప్రతి ఒక్క కామెంట్ కలర్ చండాలంగా ఉంది, కలర్ బాగాలేదు, అంతా ఎట్నో బెదిరి పెట్టినట్టుంది, ఎవరన్నా సెలెక్ట్ చేసిందని చెప్పేసి సంజయ్ అన్నకైతే మామూలుగా రాలే, అన్నీ ఆయనకే పడ్డాయి మాటలు, నాకు సంబంధం లేదని చెప్పిన. తర్వాత ఇప్పుడేమంటారు అంటే వీడికి వచ్చిన వాళ్ళు అన్న మన వీడియోలో బాగా కనిపించలే కానీ మస్తు లుక్ వచ్చింది అన్న, చాలా బాగుంది అని చెప్పేసి అంటారు. మీరు కూడా ఒక కామెంట్ చేయరు, అప్పుడు ఎట్లుంది ఇప్పుడు ఎట్లుంది. పైనుంచి కింది వరకు మనకు అంతా కూడా పర్ఫెక్ట్ సెట్ అయింది. మధ్యలో అక్కడ రెడ్ వచ్చింది కదా, మళ్ళీ తర్వాత ఇక్కడ వచ్చేసి cream colour, purple colour, wow gold, wow black, wow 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 ఇన్ని కలర్లు వచ్చినాయి.
క్రీము, ఇది purple colour, gold, ఇది బ్లాక్, red. వా వా వా
ఇక్కడ కూడా ఆర్టీఓ రేడియం వచ్చింది, పట్టి ఎల్లో కలర్ పట్టి, ఇక్కడ వైట్ పట్టి వచ్చింది. దీనివల్ల కూడా నైట్ టైంలలో మనం ఆపుకున్నప్పుడు కూడా షైనింగ్ అనేది కొడుతుంది అనమాట. అట్లా అందుకని చెప్పేసి సైడ్లో కూడా ఎప్పుడన్నా వచ్చి బండ్లు కూడా తన్ను అని వచ్చి గుద్దుకోకుండా ఉండడం కోసం అద్దం మీద కూడా పేరు వస్తుంది కదా, దానికి కూడా ఆర్టీఓ రేడియం వస్తుంది. ఇక్కడ ఏదైతే ఎల్లో ఉందో మధ్యలో పట్టిలో అది అంత పెద్దగా వస్తుంది, ఇంత వెడల్పుతో వస్తుంది. మా పాత బండికి ఎట్లుందో అట్లా.
జాతే బేకార్
అది పక్క పెట్టాను, గలీజ్గా వస్తుంది వైరు.
అది పెట్టలేవా
ఆరా రాలే కదా.
మామూలు?
సంజయనా
ఇంకోటి
నువ్వు చెప్పు మరి.
పక్క పెట్టు.
వేరే పెట్టలేవా?
ఇంత తెచ్చియలే కదా, పార్కింగ్ తెచ్చియలే.
ఆ వైర్ కూడా పక్కన పెట్టు. పెట్టు పెట్టంటే అంటే అంటారు.
పోనీ ఫీజు.
పోయింది. ఏం కాదు పోనీ. ఇది ఎక్స్ట్రా మనకు ఎక్స్ట్రా ఫీజ్ బాక్స్ ఉంది కదా.
अरे नहीं जी, तुम वैसा नहीं पड़ेगा। नहीं जी।
పక్కకు పెట్టంటే నేను వీడియోలో చూస్తారేమో, పక్కకు పెట్టంటాను.
హాయ్.
పోండి, గుడ్ లక్. లోపల చూస్తారు కదా, మనకి ఎలక్ట్రీషియన్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఈ లాస్ట్ టైం చూపించిన కదా నేను ఈ లాక్ల గురించి కూడా బయట నుంచి చూపించిన కదా, ఈ లోపల కూడా సేమ్ సిస్టమ్ ఇట్లా పెట్టేసుకుంటే మనకి ఇది లాక్ ఫుల్ లాక్ అయిపోతుంది. అద్దం ఇది ఫస్ట్ అద్దం వస్తుంది, లోపల దోమల జాలి వస్తుంది. దోమల జాలి ఇట్లా పెట్టుకొని ఫస్ట్ దీన్ని ఇట్లా బయటికి గుంజి ఇటు సైడ్ కానీ లోపల కానీ లోపల కానీ మళ్ళీ ఇటు సైడ్ అని ఇట్లా కొంచెం ఫ్రీ కావాలి, ఇట్లా వచ్చేస్తుంది. ఇట్లా రెండు మూడు సార్లు అంటే ఫ్రీ అవుతుంది. ఇట్లా పెట్టేస్తే మనకు లాక్ అయిపోతుంది, ఇక ఎటు కాలేదు. ఇట్లా ఒకవేళ బయటకు వచ్చినా కానీ రాదు, మళ్ళీ మనం ఇటు సైడ్ కంటేనే ఇట్లా కిందికి వస్తుంది. ఎంత ఫ్రీగా దిగుతున్నా ఎంత ఫ్రీగా ఎక్కుతున్నా చూస్తారు కదా, అంతా అల్యూమినియం కాబట్టి మంచిగా మనకి బాగుంది. ఇంతకుముందు ఐరన్ ఎక్కువ టక్కు అని సౌండ్ వచ్చేది, ఒకవేళ ఇది లూజ్ అయినా కానీ అంత సౌండ్ రావు. అల్యూమినియం అల్యూమినియం అంత సౌండ్ రాదు. అయినా ఇది మనకి సైడ్ పట్టీలు కూడా ఇంతకుముందు చెక్క వచ్చింది, ఇప్పుడు అల్యూమినియం పట్టి వచ్చింది కాబట్టి అంత ఈజీగా అయితే ఇది లూజ్ కాదు. దీంట్లో ఫిక్స్డ్ అయిపోద్ది ఇట్లా కథం. ఏది లూజ్ ఏది అసలు లూజ్ కాదు. మన సైడ్కి మన దీని పక్కన రబ్బర్ బీడింగ్ వచ్చింది, అంతా ఒక్క చిన్న మిస్టేక్ కూడా లేదు. ఫినిషింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. స్విచ్ బోర్డ్ కూడా మన ఇంట్లో పెట్టే స్విచ్ బోర్డ్ టైప్ పెట్టారు. దీని సైడ్ కూడా మళ్ళీ డెకోలం కొట్టారు, డెకోలం ఫిక్స్ చేసారు. ఇంతకుముందు ఇక్కడ తెల్ల ఒక బోర్డు వస్తుండే, అది ఊకే బెదిరి పెట్టినట్టు కనిపించేది మనకు తెల్లగా. దీంట్లో మనకు కనిపించకుండా దీంట్లోనే నా పట్టీల మధ్యలోనే ఒక బటన్స్ లాగా ఈ సిస్టమ్ వచ్చింది. ఫ్యాన్ కూడా మనకి black colour, same switch board ఎట్లా ఉందో కలరు అదే కలర్ వచ్చింది. గాలి కూడా మంచిగా వస్తుంది, మన ఐరన్ది కాదు, అది కూడా ప్లాస్టిక్ చేసారు. స్విచ్ బోర్డు కూడా చూపించిన ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ వచ్చింది. ఇక్కడ బ్యాక్లో కూడా మనకి మంచి నీట్గా కనిపిస్తుంది అనమాట, ఏ బెదిరి పెట్టినట్టు ఏది లేకుండా గలీజ్గా. ఒకవేళ మనం దీని మీద ఏపీయాలన్నా కానీ ఏపీయ బుద్ధి కాదు, అంత మంచిగా ఉంది డెకోలో. ఇంత కాస్ట్ డెకోలో వేపించి దీని మీద ఫోటోలు గీటోలు వేసి గలీజ్ చేయలేము. ఈ సైడ్ డెకరేషన్లు ఇవి కూడా మంచి సెట్ అయిపోయినాయి. దీంట్లో పైన లైట్స్ కూడా వచ్చేసి మనకి ఇక్కడ చూస్తారు కదా, లైట్ వచ్చేసి ఎల్ఈడి లైట్ వేసిండు, మంచి డిజైన్తో వచ్చింది అది కూడా సెంటర్లో. ఇక్కడ సైడ్లో వచ్చేసి మళ్ళీ మన కలర్ లైట్లు వస్తాయి. ఓ కలర్ లైట్ చూస్తారుగా, మనకు నైట్ టైంలో అయితే ఇంకా మంచి లుక్ కనిపిస్తాయి. ఎక్కువ హెవీగా కనిపించేటట్టు కాకుండా నార్మల్గా వేయించిన, ఎందుకంటే మన వీడియో తీసినప్పుడు కూడా మనకి వీడియోలో డిస్టర్బెన్స్ అయిపోతుంది అనమాట. నైట్ టైంలో వేసుకున్నా కానీ డిస్టర్బెన్స్ కాకుండా లుక్ కూడా మంచిగా ఉండేలాగా లైట్ లైట్ కనిపించే కలర్స్, సింపుల్గా కనిపించే కలర్స్ వేయించినాం అనమాట. ఇక్కడ బ్లూ వచ్చింది, మధ్యలో పింక్ వచ్చింది, మళ్ళీ అటు సైడ్ బ్లూ వచ్చింది. లో కూడా చూస్తారు ఇట్లా మూడు, ఒక స్విచ్ ఒకదానికి, ఈ స్విచ్ పని చేస్తే అది మూడింటికి సపరేట్ సపరేట్, ఒక్కటే దానికి పెట్టకుండా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టారు అనమాట ఇట్లా. అది కూడా గ్రీను పింక్ గ్రీను, అక్కడ బ్లూ పింక్ బ్లూ. ఇక్కడ ఫ్రంట్లో వద్దని చెప్పిన, ఎందుకంటే మనం ముందల లుక్ కనిపించాలి, బయటది అంతా కనిపించాలి కాబట్టి అది ఇట్లా పడ్డప్పుడు వీడియో కలర్ మారిపోతుంది, కలర్స్ లైట్లు వేస్తే, అందుకని వద్దని చెప్పినాం. ఇంత ముందుకు వన్లో కూడా ఉండేది white colour blue colour off direct. మధ్యలో లైట్, మధ్యలో కూడా చూస్తారు కదా కలర్స్ వచ్చినాయి దీంట్లో, green colour red colour and blue colour, మళ్ళీ ఒకటి పింక్ కలరు.
లాస్ట్ చేస్తే మళ్ళీ మనకి మధ్యలో ఇంకో లైట్ వచ్చింది. ఇది బంద్ చేస్తే కథం, కలర్ లైట్లు పోతాయి. కలర్ లైట్లు వచ్చేది మూడో స్విచ్, ఎల్ఈడి లైట్. ఇది డెక్క,
Welcome to Shinotech. Bluetooth mode.
Deck కూడా మంచి క్వాలిటీయే పెట్టించినాం, జేబిఎల్. ఇక్కడ వచ్చేసి జేబిఎల్ చూస్తారు కదా, మన ఊఫర్ ఏం పెట్టలేము, దీంట్లోనే ఊఫర్ వస్తుంది, దీంట్లోనే డెక్ వస్తుంది. ఊఫరు డెక్ రెండు. మనం దీంట్లో ముందు బండ్లను యాంపీలు సపరేటు, జేబిఎల్ బాక్స్ సపరేటు, స్పీకర్లు సపరేటు అట్లా వచ్చేది కదా, అట్లా ఏం లేదనమాట. ఇక్కడ చూస్తారు కదా డెక్, డెక్ ఇక్కడ ఉంది. ఊఫర్లు స్పీకర్లు దాంట్లోనే వస్తాయి. డెక్ వచ్చేసి ఇక్కడ ఉంది, మనకు ఆన్ అయిపోయింది. లాస్ట్ స్విచ్ డెక్ అనమాట. పాటలు పెట్టుకోవచ్చు. దీన్ని కూడా లోపల ఫిక్స్ చేయాలి, ఇంకా ఫిక్స్ చేయలేదు. కాపీరైట్ క్లైమ్ వస్తుంది కాబట్టి జస్ట్ మ్యూజిక్లు పెడుతున్నా. సాంగ్స్ మనం రన్నింగ్లో వెళ్ళేటప్పుడు సాంగ్స్ కూడా వినొచ్చు. ఇది పాటలు అయితే మంచిగా వస్తున్నాయి, మనకి ఏ టెన్షన్ లేదు. ఇక ఇట్లు కూడా మనకి డెకోలోకి సూట్ అయ్యే కలర్ ఇది ఒకటే ఉంది. దీంట్లో దానికి సంబంధించిన వుడ్ కలర్ కనిపిస్తుంది కాబట్టి ఇదే వేయించినాం. ఇంకా వేరే కూడా ఉన్నాయి, బ్లూ ఉన్నాయి, రెడ్ ఉన్నాయి, పింక్ కలర్ ఉన్నాయి, కానీ అన్నీ బెదురు పెట్టినట్టు కనిపిస్తాయి. ఇంత సింపుల్గా మనకు కనిపించేలాగా ఇంత కాస్ట్లీ డెకోలో వేయించి మళ్ళీ బెదురు పెట్టినట్టు కలర్ వేస్తే లుక్ అంతా పోతుంది అని చెప్పేసి దానికి సూట్ అయ్యేలాగా సేమ్ సేమ్ కలర్ వేయించినాం. ఇది మంచి సెట్ అవుతుంది. దీనిపైన మళ్ళీ మనకి బెడ్షీట్ టైప్ వస్తుంది ఇంకోటి. అదేంటంటే మన చార్మినార్లో దొరుకుతాయి. ఇంతకుముందు మన పాత బండిలో కూడా ఊకే బ్లూ కలర్ తీసుకొని వేసుకునే వాళ్ళం మనం, పంజాబ్లో కుట్టించినాం. అట్లనే కుట్టించి దీనికి స్టిక్కర్ టైపు ఇట్లా స్టిక్కర్ వేసేసి ఇక బయటికి గుంజినా కానీ రాదు. ఇక మళ్ళీ స్టిక్కర్ కూడా వీక్తేనే మళ్ళీ వచ్చేస్తుంది. అట్లా పెట్టిస్తాం. ఈడొక స్టిక్కర్, ఈడొక స్టిక్కర్, ఈడొక స్టిక్కర్ వస్తుంది. ఫుల్ ఫిక్స్ చేయించి దానికి స్టిక్కర్ టైప్ కుట్టించినాం అనుకో, ఒక రెండు కుట్టించినాం అనుకో, ఒకటి ఉతుక్కోవచ్చు, ఒకటి వేసుకోవచ్చు, అట్లా చేయించుకోవచ్చు అనమాట. ఇక్కడ కూడా మనకి దీన్ని తీసుకోవాలి, దీన్ని తీసుకోవాలంటే దీని కింది నుంచి లాక్ తీసుకునేలా ఉంటుంది. మనం ఏమైనా సేఫ్టీ వేసుకోవాలంటే ఈ సీట్ తీసేసుకొని దీన్ని తీసి దీని లోపల ఏమైనా వేసుకొని మళ్ళీ దీన్ని లాక్ వేసేసి ఇది పెట్టినాం అనుకో కథం. పెద్ద తాళం వేస్తే కూడా అంత సేఫ్టీ ఉండదు. మనం నైట్ పడుకున్నాం అనుకో, మనం లేపి బయటికి మనం లేపి బయట వేసి ఇది సీట్ తీస్తేనే మనకి ఇది ఓపెన్ అవుతుంది. అప్పటిదాకా ఓపెన్ కాదు. ఇది కూడా ఓపెన్ చేస్తాం అనుకున్నాం, దీనికి బోల్ట్లతో ఫిక్స్ ఉంటుంది అనమాట. ఇది కూడా మనకి పైన ఏమైనా పెట్టుకోవడానికి, పేపర్లు వేసుకోవడానికి, దీని మీద పెట్టుకోవడానికి కూడా సేఫ్టీగా బాగుంది అనమాట మనకి.
Forty five
పెట్టుకోవాలా?
సైడ్లో ఆర్టీఓ రేడియం అది పెడతాం అట్లా సైడ్కి.
लाल रंग
అది R T O three M radium forty six feet two sides.
అదేంటది వైట్ పక్కన వైట్
వెనక ఏమో రెడ్ వస్తుంది. మై ఫిలిం తీసుకున్నాం.
వైట్ ఉంది అట్లా.
ఫిలిం ఆ సైడ్లో గ్లాస్ ఉంది, లోపలికి వెళ్ళి పెట్టేద్దాం.
గ్లాస్లో పెడదాం.
भाई सात फीट ले लो, बरोबर आ जाएगा।
दो दो
आपका इतना ही है भैया?
హలో బీస్ పీ
हाँ उतना ही है। फिल्म कितना छोटे
వీల్ క్యాప్స్కి colour yellow, red, blue,
बड़ा ही है वो तो
గోల్డ్ కానీ ఏమైనా ఉంటాయి ఇంకా.
ग्रीन
green
क्या कार को डालना है?
black film. మన అద్దాలకి సైడ్లో మనకు తెల్ల ఉంది కదా, లోపల ఊకే అందరు ఎవరైనా ఎక్కి చూసినా కానీ నిద్రపోయినప్పుడు ఆ దొంగలు గింగలు చూడకుండా ఉండడం కోసం సేఫ్టీ.
कितने
Spray one fifty,
तीन सौ छह सौ रुपये का उसको।
ఉంటానా?
eighteen ninety.
దానికి ఆరు వందలు ఇద్దరు అంటున్నా స్ప్రే.
ఎంత మరి? ఎంతకు వస్తుంది?
కావాలంటే కావాలి తప్పదు.
ఎంతకు వస్తుంది?
మూడు వందల మూడు వందల ముప్పై రూపాయలు పడితే ఒక లీటర్ కలర్ వస్తుంది.
ఇప్పుడు వచ్చేసి మనం wheelcaps తెచ్చినాం. వీటికి కలర్స్ కొట్టడానికి ఇందాక రేడియం షాప్లో కలర్ కూడా తీసుకున్నాం కదా, ఆర్టీఓ రేడియం కూడా తెచ్చినాం. ఆటోనగర్లో చాలా బండ్లు రేడియం వేస్తారు అనమాట. లేదు ఇంకా సడన్గా మన ఫ్రెండ్కి చెప్తే తీసుకురమ్మంటే అడిగి పోయి తీసుకొచ్చినాం. మన బెస్ట్ ఫ్రెండ్ తెలుసు కదా హరీష్, ఏమంటే వేస్తుండేగా. మనకు చిన్న పని ఉండే, చాలా ఫాస్ట్ ఫాస్ట్ చేసేసి ఆ వర్క్ చూసుకోవాలి. ఇప్పుడు అంత లోపల అది రేడియం వేసే లోపు మీ కలర్ కొట్టేస్తాం. దీనికి wheelcaps కొడితే వాళ్ళు వాటికి పట్టీలు పెడతారు. యాక్చువల్గా దీనికి మేము ఏమనుకున్నాం అంటే డైరెక్ట్ ఇంతకుముందుకి దీనికే వెల్డింగ్ చేసేది. అయితే ఈ నట్టుకు ఈ నట్టుకు ఒక పట్టి వస్తుంది, ఇట్లా పైనుంచి పట్టి వస్తుంది. ఆ పట్టి మీద ఇట్లా రాడ్ వెల్డింగ్ వస్తుంది, దానికి వీల్ క్యాప్ ఫిట్ అవుతుంది. ఇంతకుముందు డైరెక్ట్ దీనికి పెట్టినాం అనమాట వెల్డింగ్. దీనికి పెడితే ఏమవుతుంది, మనం ఎప్పుడైనా వీలాల్మెంట్ చేసినప్పుడు అది పెట్టడానికి అప్పుడు దీన్ని విరగొట్టాల్సి వస్తుంది. విరగొట్టినప్పుడు దీన్ని కొత్తది మళ్ళీ కొత్తది వేసి దానికి వెల్డింగ్ పెట్టాల్సి వస్తుంది. ఇదంతా ఎందుకు రిస్క్ అని దీని మీద పట్టి వస్తుంది. ఆ పట్టి నట్లకి మొత్తం వెల్డింగ్ అయిపోయి ఉన్నా సరే, లేకపోతే డైరెక్ట్ దీంట్లోనైనా ఫిక్స్ అవుతుంది. మనం ఇప్పుకోవాలనుకుంటే ఈ ఇప్పేసినాం అనుకో, బయటికి వెళ్ళినాం అనుకో, దీనికి డైరెక్ట్ వీల్ అలైన్మెంట్ చేసినప్పుడు మళ్ళీ అది పెట్టుకోవచ్చు అనమాట. అందుకని చెప్పేసి అట్లా ఫిట్ చేపిస్తున్నాం. ప్రతి ఒక్క దానికి ఇట్లనే ఒక పట్టి వస్తుంది. ఇక్కడ దీనికో ఇక్కడ పెద్ద పట్టి వస్తుంది, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇట్లా పెద్ద పట్టి వస్తుంది. మళ్ళీ నట్లు ఇప్పేసుకుంటే మళ్ళీ మనం బయటకు వచ్చేస్తే వీల్ అలైన్మెంట్ అప్పుడు ఈజీగా ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు రేడియం ఈ రోజే వేపియాలి. మనకు బండ్లు బస్సులు అనేవి ఇప్పుడు సీజన్ కదా, ఇప్పుడు స్కూల్స్ లేవు కాబట్టి బస్సులకు ఎక్కువ రేడియం వేస్తారు. మనం వేయించేది కూడా బస్సులకేసి రేడియం వేపిస్తున్నాం. అక్కడ తీసుకెళ్ళి మనం ఇంతకుముందు మా బస్కి ఏదైతే రేడియం వేయించినా అక్కడనే వేపిస్తాం. పెద్ద పెద్ద వర్డ్స్తో వస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే కటింగ్ ఓన్లీ మనకి చిన్న కటింగ్ వస్తుంది, అందులోటి యూట్యూబ్ సింబల్, ఈ మన ఇన్స్టాగ్రామ్ సింబల్ ఇవన్నీ ఉండవు ఇక్కడ. అందుకని ఆటోనగర్ వేపియట్లే. మన ఫ్రెండ్ కూడా వేస్తాడు, లారీలోకి వేస్తారు. కానీ మన బస్కి వేసే రేడియము కొంచెం డిజైనింగ్తోని కటింగ్ కూడా డిఫరెంట్ కటింగ్ తోటి వర్డ్స్ కూడా చాలా పెద్దవి, మిషన్లు కూడా ఆడ పెద్దవి ఉంటాయి. అట్లా మనకి ఇంకా త్రీ డీ కావాలన్నా త్రీ డీ ఏదంటే అది వస్తుంది అనమాట. మనకి ఫిలిం కూడా వేపిస్తున్నాం. అద్దాలకు కూడా ఆ వైట్ అద్దాలు ఉన్నాయి కదా, ఆ వైట్ అద్దాలు కూడా బ్లాక్ ఫిలిం వస్తుంది అనమాట. బయట నుంచి చూస్తే మన లోపల ఏం కనిపించకుండా అట్లా అట్లా పెడితే ఉత్తనే ఎల్లడిగా ఉంటుంది, అంతా బాగుండదు అని చెప్పేసి ఫిలిం వేపిస్తున్నాం. ఆ ఫిలిం మీద మన ఛానల్ పేరు, ఇన్స్టాగ్రామ్ ఛానల్ పేరు, మన ఫేస్బుక్ పేరు అన్నీ వస్తాయి అనమాట.
రెడ్ ఏడేస్తారు,
వెనక డోర్, బ్యాక్ డోర్
ఇది వేస్తేనే మనకి రిజిస్ట్రేషన్ అనేది చేస్తారు, ఫిట్నెస్ చేస్తారు, లేకపోతే ఫిట్నెస్ కాదు. తర్వాత ఆ రేడియం వేయించుకుంటాం, పేర్లు అవన్నీ మనకు రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత అది వేయించుకుంటాం. ఇప్పుడు ప్రస్తుతానికి వేసి రేపు రేపే పోవాలి రిజిస్ట్రేషన్కి. మన బండి నెంబర్ కూడా వచ్చింది, అది చెప్తా నేను, చూస్తా ఇప్పుడు దాంట్లో చూసి చెప్తా. మనం ఆల్రెడీ చెప్పిన అన్నకి మెసేజ్ వస్తుంది మనకు ఒక పది పదిహేను నిమిషాలలో మెసేజ్ వస్తే మన దాంట్లో నెంబర్ ఫిక్స్ అయిపోతుంది. నేనేమనుకున్నా సిక్స్ ఫైవ్ డబల్ టూ అనుకున్నా, కాకపోతే ఆ సిక్స్ ఫైవ్ డబల్ టూ అనేది దొరకట్లేదు ఇప్పుడు, చాలా టైం పడుతుంది. సీరియల్ అనేది ఇప్పుడు లేదనమాట.
బయట కనిపిస్తుంది అంటారా?
ఎవరో లారీలో సాయిరెడ్డి బూట్లు వేసుకుని తెల్ల బూట్ ఎటు పోతున్నావు ఫంక్షన్కి? తిన్
ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
హోయ్ మధ్యలో వదిలేసి ఇట్లా
మధ్యలో కొన్ని కూడా రాగా ఒక్క నిమిషం, అది కూడా డార్క్ అయితే కదా కనిపించదు పై.
ఇట్లా సుక్క సుక్క కొట్టు.
వాళ్ళు అయినా నట్టు వస్తుంది. బాబా బా పెయింటర్ పెయింటర్ ఎంతైనా తీసి అది తీసి పక్కన పెట్టు.
ఇప్పుడు వైలెట్ కలర్ స్ప్రే స్ప్రే చేయాలి
రాయి సాయిరెడ్డి తినాని బంగారు. ఇప్పుడు నేను కొడతలే, నాకు అర్థమైంది.
ఇక.
నువ్వు నువ్వు అన్నం తినరా పైగా
అంతేనా?
కొట్టుకుంటాం.
వద్దన్న మొత్తం కొట్టని.
ఇవి వచ్చేసి డమ్మి టైర్లు అయ్యి, హౌసింగ్ టైర్లు అయ్యి నాలుగు వస్తాయి అనమాట. అయితే దీంట్లో ఏంటంటే రెండు, ఈ రెండు ఏమో హౌసింగ్కి వస్తాయి, ఇవి వచ్చేసేమో డమ్మి టైర్లకు వస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ అవి వచ్చేసేమో ఫ్రంట్కి, సెకండ్ ఫ్రంట్కి, లిఫ్ట్ ఎక్సెల్కి, మూడింటికి. ఒకరోజు టైం తీసుకుంటారు, ఒకరోజు మొత్తం రేడియం కట్ చేసుకోవాలి, ఇటుకి అంటియాలి, చాలా టైం పడుతుంది. ఇది అనుకో స్ప్రే చేస్తే ఎమ్మటెమ్మట అయిపోతుంది, స్ప్రే తీసుకున్నాం అనమాట. మనమైనా వేసుకోవచ్చు, ఎవరితో పని ఉండదు. ఎక్కువ స్ప్రే చేస్తే మొత్తం బురద బురద అయిపోతుంది, కారుతుంది. అందుకని ఇట్లా లైట్గా స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. తిరిపోలే. ఇక్కడ సైడ్ మొత్తం ఎల్లో పట్టి వచ్చేసింది మనకు. రెడ్ వచ్చేసి బ్యాక్లో వస్తుంది, డోర్కి వస్తుంది అనమాట. పట్టా వచ్చేసి ఇక్కడ వరకు మనకు పట్టా వస్తుంది. ఆర్టీఓ రేడియం కంపల్సరీ ఉండాలి, ఎందుకంటే సేఫ్టీ అనమాట. ఏదైనా బండ్లు వీటిలో వచ్చేటప్పుడు మనకి ఇది షైనింగ్ కనిపిస్తుంది, లైట్లు వేసినప్పుడు దీని మీద రెడ్ కనిపిస్తుంది ఎంత నైట్ అయినా సరే. నైట్ టైంలో బండ్లు వచ్చి గుద్దుకోకుండా ఉంటుంది అనమాట. మనకి ఇంకా చాలా వస్తాయి పేర్లు అవి కూడా మనకి ఈ ఆర్టీఓ రేడియంలా కొంచెం షైనింగ్ కనిపించే ఒరిజినల్ రేడియం వేపిస్తున్నాం మనకి. ఆ పేర్లు అవన్నీ కూడా ఇంతకుముందు పెయింటింగ్తో రాపించేసరికి మనకి వెనకాల కనిపించకపోయేది. నైట్ టైంలో ఆ పేర్లు లేవు ఏం లేవు, ఓన్లీ ఆర్టీఓ రేడియం ఒకటే కనిపించేది. ఇప్పుడు ఆ పేర్లు కూడా నైట్ టైంలో లుక్ కనిపిస్తాయి అనమాట మనకి. ఇక్కడ చూస్తారు లైట్లు కూడా బ్రేక్ లైట్లు వేయించినాం, సైడ్ లైట్లు వేయించినాం.
ఇక్కడ మెయిన్ లైట్లు, బ్యాక్ లైట్లు వేయించినాం, ఇక్కడ రివర్స్ లైట్ వేయించినాం. రివర్స్ గేర్ వేసినప్పుడు ఈ లైట్ వస్తుంది. సైడ్లో ఇంతకుముందుకు రౌండ్ లైట్లు వచ్చాయి అనమాట. రెండు లైట్లు రౌండ్ వేపిద్దాం అనుకున్నాం ఫస్ట్, కాకపోతే మనకి ఎలక్ట్రీషియన్ సజెషన్ తోటి ఈ ఇప్పుడు కొంచెం ట్రెండింగ్లో నడుస్తున్నాయి అన్న, వేసుకో బాగుంటుంది అని చెప్తే ఇవి వేయించుకున్నాం. ఇప్పుడు అన్ని లైట్లు మొత్తం వచ్చేసినాయి, ఆల్మోస్ట్ ఏం లేదు. ఇక ఒక హారన్ ఒకటే ఉంది. హారన్ మనకు నచ్చింది తెచ్చుకుంటే హారన్ పెట్టేస్తే అయిపోతుంది. ఇట్లా వస్తుంది అనమాట మనకి వీల్ క్యాప్. చక్క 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 మెరుస్తుంది బండి పోతుంటే, ఇక బండికే అందం వస్తుంది wheelcaps వల్ల. ఇంకా ఫినిషింగ్ కాలేదు, సెకండ్ కోటింగ్ కూడా కొడతా అన్నాడు సంజయ్ అన్న, అందుకనే నేను ఫస్ట్ కోటింగ్ నేను కొట్టినా, అయిపోయింది. ఓకే, ఇది వచ్చేసి ఏడు కలర్లు, అంటే ఇది ఎల్లో రెండు ఉంటాయి, రెడ్ రెండు ఉంటాయి, గ్రీన్ రెండు ఉంటాయి, ఒకటి బ్లూ ఉంటుంది, వైట్ ఏమి ఉండదు ఇందులో. ఇక యాక్చువల్ మనం ఒకటి ఎల్లో వదిలేసి వైట్ ఉంచితే అయిపోయేది. ఇది లుక్ బండి వెళ్తుంటే ఇక మనకి డిఫరెంట్ డిఫరెంట్ లుక్లో వస్తుంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనకి నెంబర్ అయితే మెసేజ్ వచ్చింది, కన్ఫర్మ్ అయిపోయింది. T G zero seven U double two six five అనమాట. ఇంతకుముందు సిక్స్ ఫైవ్ డబల్ టూ, ఇప్పుడు డబల్ టూ సిక్స్ ఫైవ్, కొంచెం అటు ఇటు ఇటు అటు అయింది అనమాట. మనకి టోటల్ సిక్స్ వస్తుంది. యాక్చువల్గా టోటల్ సిక్స్ రావాలని చెప్పేసి అప్పుడు కూడా నేను అదే నెంబర్ తీసుకున్నా సిక్స్ ఫైవ్ డబల్ టూ. ఇప్పుడు కూడా డబల్ టూ సిక్స్ ఫైవ్ కూడా టోటల్ సిక్స్ వస్తుందని చెప్పేసి ఇది సెలెక్ట్ చేసుకున్నా. అందులోటి మన బండ్లు పక్క పక్కన పెట్టుకున్నా కానీ double two six five six five double two అంటే అనడానికి కొంచెం డిఫరెంట్గా అనిపించదు, సేమ్ ఉన్నట్టు అనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు మనం రేపు తీసుకొని వెళ్తాం బండి, రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం, ఎల్లుండి రేడియం అయిపోతుంది. అవతల ఎల్లుండి అన్నా లేకపోతే ఒకరోజు గ్యాప్ తీసుకొని అన్నా పూజ చేయించుకుంటాం. పూజ అయిపోగానే మనకి ఏది అందుబాటులో ఉంటుంది దగ్గర ట్రిప్ పెట్టుకొని వెళ్తాం. దాని తర్వాత ఇక మన నచ్చిన లోడు లాంగ్ వెళ్ళిపోతాం అనమాట. రెండు బండ్లు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి కలిపి తీసుకెళ్ళాలనుకుంటున్నా, ఏ లోడ్ దొరుకుతుంది లాంగ్. దాని తర్వాత ట్రిప్ ఇక అన్న వాళ్ళు మన అబ్బు వాళ్ళైనా సరే ఎవరైనా సరే ఇక లాంగ్ వెళ్ళే వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళకి ఇచ్చి బండి పంపించేయడం, మనం వేరే రూట్ ఎక్కడైనా ఆల్ ఇండియా తిరగడం అనేది జరుగుతుంది. వచ్చేసి మనకి ఇక్కడ ఒక దేవుని దగ్గర వేయించుకొని మనకి రేపు వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ కూడా కొట్టుకోవడం, పూజ చేయడం ఉంటుంది కాబట్టి ఏదైనా ఒక దేవుని బొమ్మ అనేది ఉన్నదనుకో మన బండి మీద బాగుంటుంది అని చెప్పేసి సెంటిమెంట్ అట్లా అని చెప్పేసి ఒక స్టిక్కర్ వేసుకుంటాం. ఇప్పుడు తీసుకొని వస్తాం. అది యాక్చువల్ తెచ్చినాం కాకపోతే పెద్దగా అనిపిస్తుంది అనమాట. ఇల్లాగా తెచ్చింది ఇల్లు ఉంది ఒకటి తీసుకొచ్చినాం మేము, మాకు కులదైవం అనమాట ఎల్లమ్మ తల్లి అని చెప్పేసి. ఈడ సెట్ అవుతుంది. లాస్ట్ టైం ఈడే వేయించినాం, చిన్నగా ఉంటుంది పాత బండికి కూడా, మనకు లోపల ఏం లేకపోయినా కానీ ఇక్కడ బయట అయితే ఉంటుంది అనమాట ఎదురుగా. ఓహో, యాక్చువల్లీ నేను అటన్ ఇటన్ వేద్దామని చెప్పేసి అనుకున్నలోపు దీనికి అతికిపోయింది. ఏం కాదు ఇక సంటలు ఉన్నట్టు ఉంటుంది, మళ్ళీ అవసరం అయితే తీసేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత చిన్నది వేయించుకుందాం తీసుకొని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. యాక్చువల్లీ రేపు వెళ్ళాలి మనం రిజిస్ట్రేషన్కి, అందుకనే ఈరోజు ఈ పని వర్క్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. తర్వాత మళ్ళీ ఇంకా పట్టాలు కొనుక్కునే పని ఉంది, wheelcaps పెట్టుకోవాలి, వెనకాల ఆ వర్క్ ఒకటి ఉంది బాడీలో. దాని తర్వాత పూజ ఒకటి అయిపోయిన తర్వాత ఇక వెళ్ళిపోవడమే ఇక. Okay, bye bye, take care, love you all. జై డ్రైవర్.